ఉమ్మడి కుటుంబం మూడవ భాగం. అంజీ మిల్లు నుండి వస్తూనే మరుసటి రోజుకి కావలసినవన్నీ తీసుకొచ్చాడు. అతను వచ్చేసరికి వాకిట్లో కూర్చుని పువ్వులు కడుతుంది స్వర్ణ. తెచ్చినవన్నీ ఆమె చేతిలో పెట్టి పెరటి వైపు వెళ్ళి స్నానం చేసి అప్పుడు ఇంట్లోకి వచ్చాడు అంజీ. భర్త తెచ్చినవన్నీ జాగ్రత్తగా లోపల పెట్టి భోజనానికి సిద్ధం చేసింది స్వర్ణ. తండ్రి వచ్చాడని అభి, లక్కీ వాళ్ళిద్దరు కూడా మధ్య గదిలోకి చేరారు. అభి, మీ అమ్మ పెళ్లి చూపుల గురించి చెప్పిందా? భోజనానికి కూర్చోబోతూ అడిగాడు అంజీ. నోరు విప్పి మాట్లాడలేదు కానీ అలా ఆడించింది చెప్పింది అన్నట్లుగా. ఆ కుటుంబం చాలా మంచి కుటుంబం. నేను బయట ఎంక్వైరీ చేశాను అందరినీ. ఎలాంటి లోటు ఉండదు. అబ్బాయికి కూడా ఏ చెడు అలవాటు లేవు. ఇది మంచి సంబంధం తల్లి, కూతురి తల నిమురుతూ చెప్పాడు. నవ్వినట్టు చిన్న స్మైల్తో ఊరుకుంది. కానీ నోరు తెరిచి డబ్బు గురించి మాట్లాడలేకపోయింది అభి. నాన్న, ఇంతకీ పెళ్లి కొడుకు ఫోటో ఏది? మీరు చూశారా? ఎలా ఉన్నాడు? రామలక్ష్మి హుషారుగా అడిగింది. నేను ఫోటో చూశానమ్మా, అబ్బాయి బాగున్నాడు, చక్కని ఈడు జోడు. ఫోటో ఏమీ తీసుకోలేదు, రేపు వస్తారు కదా, చూడొచ్చు నవ్వుతూ చిన్న కూతురికి చెప్పారాయన. అయితే రేపు నేను స్కూలుకి వెళ్ళను హుషారుగా అంది రామలక్ష్మి. తోలు తీస్తా, నువ్వు స్కూలుకు మానాల్సిన అవసరం ఏమీ లేదు. నోరు మూసుకుని స్కూలుకు వెళ్ళు. అన్నీ కుదిరితే ముందు ముందు చాలా ఉన్నాయి నువ్వు సెలవులు పెట్టడానికి భోజనాలు వడ్డిస్తూ చెప్పింది స్వర్ణ. అమ్మ, అక్క పెళ్లి చూపులైతే నేను స్కూల్కి ఎలా వెళ్తాను? మొహం ముడుచుకుని మరీ అడిగింది. పెళ్లి చూపులు అక్కకి, నీకు కాదు. నువ్వు ఉండాల్సిన అవసరం లేదు. వచ్చేవాడు మీ అక్కకి నచ్చితే చాలు, నీకు నచ్చాల్సిన అవసరం లేదు. ఏ అవకాశం దొరుకుతుందా, స్కూల్ మానేద్దామా అని వంకలు పెడుతున్నావు. ఇప్పుడు నువ్వు చదివేది ఎల్కేజీనో యూకేజీనో కాదు, పదో తరగతి. పరీక్షల్లో మార్కులు బాగా రాకపోతే ముందు ముందు కాలేజీకి వెళ్ళేది ఉండదు. అప్పుడు ఊళ్ళో వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా మిస్ అవ్వకుండా చూసిరావచ్చు బెదిరిస్తున్నట్లు చెప్పింది స్వర్ణ. తల్లి మాటలకు బెదిరిన రామలక్ష్మి, నేనేం ఉండనులే, స్కూలుకి వెళ్తాను మోతి బిగించి చెప్పింది. అంజీ, స్వర్ణ ఇద్దరూ పెళ్లి వాళ్ళు ఏ టైంకి వస్తారు ఏంటి అన్న విషయాల గురించి మాట్లాడుకుంటుంటే అభి ఎప్పటిలా మౌనంగానే భోజనం పూర్తి చేసింది. రామలక్ష్మి మాత్రం తల్లి తండ్రి మాట్లాడుకునేది వింటే పెళ్లి దాదాపుగా ఫిక్స్ అయినట్లే అని, అక్క పెళ్లికి ఏం బట్టలు వేసుకోవాలి, ఎలాంటివి కుట్టించుకోవాలి అన్ని ఆలోచనలో పడింది. ఆ రాత్రి అభికి నిద్ర కరువైంది. ఆలోచనల నడుమ ఆ రాత్రి కరిగింది. నువ్వు ఆ పెళ్లి చూపులకి వెళ్ళటం నాకే మాత్రం ఇష్టం లేదు, ఏదో వంక పెట్టి మానేయకూడదు అంజలితో ఫోన్లో మాట్లాడుతూ చెప్పింది ఆమె చెల్లెలు సుకన్య. నాకు వెళ్ళాలని లేదు సుక్కు, కానీ మనం వెళ్ళకపోతే అక్కడ ఏం జరుగుతుందో తెలియదు కదా. ఏమాత్రం కాస్త అటు ఇటు జరిగినా దాన్ని అవకాశంగా తీసుకుని ఈ సంబంధం కుదరకుండా ఏదో ఒకటి చేస్తాను. ఇంకో నాలుగు సంబంధాలు కుదరకపోతే అప్పుడు చచ్చినట్లు ఒప్పుకుంటాడు నిన్ను ఈ ఇంటి కోడలని చేసుకోవటానికి. నువ్వు దిగులు పడకు, ఏం జరిగినా నువ్వే నా తోడి కోడలుగా ఈ ఇంట్లోకి అడుగు పెడతావు చెల్లెలికి మాట ఇచ్చేసింది అంజలి.
ఏమో అక్క, నాకు అస్సలు నమ్మకం లేదు. ఎందుకో అత్త వాళ్ళకి నేను అస్సలు నచ్చను. కనీసం బావ కూడా నాకు సపోర్ట్ చెయ్యడు. ఇంకా రఘు బావ అయితే నాతో మాట్లాడడానికి కూడా ఆలోచిస్తాడు. నా పెళ్లి జరుగుతుందన్న నమ్మకం నాకు లేదక్క. రఘు బావతో పెళ్లి జరిగితే నీతో ఉండొచ్చు, చక్కగా ఇద్దరం కలిసి అన్నీ చేసుకోవచ్చు. నీకు ఆ నరకంలో నేను తోడుగా ఉన్నట్లు ఉంటుంది అనుకున్నాను. కానీ అత్త అస్సలు పడనివ్వటం లేదు. నేనంటే ఎందుకక్క అత్తకు అంత కోపం? నువ్వు మాత్రమే ఆవిడ మేనకోడలివా? నేను కూడా ఆవిడ మేనకోడలనే కదా. నా మీద ఇసుమంత కూడా ప్రేమ లేదు అత్తకి. నేనేం చేశానక్క అంటూ ఏడుస్తూ అడిగింది. నీ మీద కోపం కాదులే, వాళ్ళకి కట్నం మీద ఆశ. నాకెలాగో కట్నం అది రాలేదు కదా, ఇప్పుడు చిన్న కోడలికి భారీగా కట్నం తీసుకోవాలని స్కెచ్ వేసింది. కానీ ఉమ్మడి కుటుంబం అనేసరికి ఒక్కరు కూడా ముందుకు రాలేదు. ఇప్పుడు వచ్చిన సంబంధం కూడా ఏదో తలకమాసిన సంబంధమే. చూద్దాం ఏం జరుగుతుందో. అయినా ఈ ఉమ్మడి కుటుంబంలోకి ఎవరు వస్తారు? ఇంటిల్లిపాదికి చాకిరీ చేయటానికి ఎవరు ముందుకొస్తారు చెప్పు? పైగా నేనంటే అమాయకురాలిని, ఏమన్నా నోరు మూసుకుని ఉంటాను. నువ్వు అలా కాదు కదా, మొహం మీదనే అడిగేసి కడిగేస్తావు కదా. అందుకే నిన్ను కోడల్ని చేసుకోవటానికి ససేమిరా అంటుంది. ఛ, ఆ రోజు అనవసరంగా గొడవ పడ్డానక్క. పడకుండా ఉంటే ఈరోజు నీకు తోడుగా ఆ ఇంట్లో ఉండేదాన్ని మొహం మొత్తం ముడుచుకుంటూ అంది. సరేలే, జరిగింది తవ్వుకుంటే ఇప్పుడేం వస్తుంది? కానీ ఇదంతా పక్కన పెట్టు, నువ్వు ఒకసారి రఘుతో మాట్లాడొచ్చు కదా అంది నెమ్మదిగా. ఏంటి నేనా? ఫోన్లోనే దొబ్బులు పెడతాడు, అవసరమా? అసలు నా నెంబర్ బ్లాక్లో పెట్టేశాడు. వేరే నెంబర్ నుండి చేస్తే అత్తకు చెప్తాను అని బెదిరించాడు. ఛ, రఘు అంత మంచి ఉద్యోగం తెచ్చుకుంటాడని ఆ రోజు ఊహించి ఉంటే అసలు నీ నోరు కూడా ఎత్తనిచ్చేదాన్ని కాదు. మా అక్కను కష్టపెడుతున్నారు మీరు, తిని కూర్చుంటున్నారు అని నోటికొచ్చినట్టు మాట్లాడావు. ఆవిడ ఎంత కోపంగా ఉందో నీ మీద. నీ పేరు తీసినా ఒప్పుకోవటం లేదు. ఈరోజు పెళ్లి చూపుల విషయం కూడా నాకు ఇప్పటి వరకు చెప్పలేదు. చక్కగా వండింది తిని గుర్రు పెట్టి పడుకున్నారు. అక్కసు వెళ్ళగక్కింది. వాడి చదువుకి ఏదో చిన్న ఉద్యోగం వస్తుంది అనుకున్నాను. కానీ అంత పెద్ద ఉద్యోగం వస్తుందని నేను మాత్రం కలగన్నానా ఏంటి? పైగా అప్పట్లో ఎలా ఉండేవాడు? నూనె రాసుకుని జిడ్డు మొహం వేసుకుని ఉండేవాడు. ఇప్పుడేమో హీరో లెక్క తయారయ్యాడు. మాట్లాడుతుంటే మరీ టెక్కు చూపిస్తున్నాడు. రేపు ఆ ఇంటికి కోడలుగా అడుగు పెట్టాక చెప్తానక్క ఒక్కొక్కరి పని. అత్తని వంగదీసి మరీ పనులు చేపిస్తాను. నిన్ను ఇంతలా బాధ పెడుతున్నారు కదా, అంతకంత అనుభవించేలా చేసి కొడుకుల చేతనే వాళ్ళని బయటకు గెంటిస్తాను అంటూ మంగమ్మ శపథం చేసింది. వచ్చాక ఇద్దరం కలిసి ఆ పని చేద్దాంలే, నువ్వు జాగ్రత్తగా ఉండు. వీలైతే ఒకసారి రఘుతో మాట్లాడడానికి ప్రయత్నించు. అప్పుడంటే చిన్నతనం, బంధాల గురించి తెలియలేదు. ఇప్పుడు అలా కాదని నమ్మకం కలిగించు. అక్కడ నీ పరిస్థితి ఏం బాగోలేదని కాస్త నమ్మకం వచ్చేలా మాట్లాడు. రఘు నమ్మకపోయినా అత్తయినా నీ మాటలు నమ్ముతుంది అని చెప్తుండగా అత్త పిలుపు వినగానే హా వస్తున్నా అత్త అంటూ ఫోన్ పెట్టేసి గదిలో నుండి బయటకు వెళ్ళింది. ఏం చేస్తున్నావే? టీ పెట్టు ఆర్డర్ వేసి చక్కగా టీవీ ముందు కూర్చుంది. కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, పెట్టుకుని చావచ్చుగా, టీ కూడా పెట్టుకోలేదా?
తమ్ముడు కూతురిని అని ప్రేమగా తెచ్చి కొడుక్కి పెళ్లి చేశారని అందరి దగ్గర గొప్పలు చెప్తుంది. కానీ నన్ను ఈ ఇంటి పని మనిషిని చేశానని మాత్రం ఎవరి దగ్గర చెప్పదు. కోడలు అక్కడ ఉన్న విషయం కూడా మర్చిపోయి లోకాభిరామాయణం చెప్పుకుంటూ కూర్చున్నారు తులసి వాళ్ళిద్దరూ. తులసి, పిల్లాడు వచ్చే టైం అయింది కదా, నేను అలా వీధి చివరన నిలబడతాను. అసలే కుక్కలు బాగా వస్తున్నాయి, వాటిని చూసి ముందే బెదురుతాడు. మనవడిని తీసుకురావడానికి బయలుదేరారు. వాడి కోసం ఏదైనా చెయ్యవే, అలా కూర్చుని టీవీ చూస్తూ కాలక్షేపం చేయకపోతే పిల్లాడు తింటాడు. ఏమైనా చేద్దామన్న ఆలోచన ఉండదా? అన్ని విడమర్చి చెప్పాలా? రేపు నీ తోడుకోడలు వచ్చాక కూడా ఇలా చెప్పించుకుంటే నోటితో కాదు ఇంకో దాంతో నవ్వుతుంది. నీ కొడుకు గురించి కూడా నీకు పట్టదు. పెళ్ళై ఇన్నేళ్ళైనా కొడుకు పుట్టినా కూడా అన్నీ నేనే చెప్పాలి. ఏం పిల్లవో ఏంటో అని సనిగింది తులసి. నాకుగా నేను ఏదైనా చేస్తే అదెందుకు చేసావు, ఇదెందుకు చేసావు అంటావు. మీరు చెప్తే ఏదైనా చేస్తున్నానుగా అత్త, అయినా నన్ను ఏదో ఒకటి అనందే మీకు పొద్దు పొడవదు అని అంటూ లేచి వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఈ రుసరుసలకి తక్కువేం లేదు. పెళ్లి చూపుల గురించి నీకు చెప్పలేదనే కదా నీ ఆత్రం. రేపు వెళ్లే వరకు నీకేమీ చెప్పను. నాకు తెలియదని అనుకుంటున్నారా మీ అక్కా చెల్లెళ్ళ ఆలోచనలు? ఆ గయ్యాలి గంప నా ఇంట్లో అడుగు పెడితే ఇల్లు ముక్కలైపోతుంది. దాని గురించి నీకు పూర్తిగా తెలియదు కదా, అందుకే నా చెల్లి నా చెల్లి అని దాన్ని సంకనాకుతున్నావు. నీకు నేను చెప్పినా అర్థం కాదులే, అనుభవం అయితే గానీ తెలుసుకోలేవు. పైకి అనలేక మనసులోనే అనుకుంటున్నారు తులసి గారు. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.